ఈరోజు జిల్లా జిల్లా టూరిజం ఆఫీసర్ గారు అలాగే వారి యొక్క అధికార యంత్రాంగం కూడా కంభం చెరువుని పర్యాటక కేంద్రంగా చేసే దానికోసం వారు ఈరోజు అఫీషియల్గా విజిట్కి రావడం జరిగింది. నేను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, నేను అలాగే టూరిజం మినిస్టర్ గారి దృష్టికి ఈ యొక్క ప్రాంతాన్ని టూరిజం కింద డెవలప్ చేయాలని చెప్పి కోరినటువంటి మీదట వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు టూరిజం అధికారులు ఇక్కడికి వచ్చి ఈ యొక్క చెరువును కానివ్వండి, నీటిలోకి పోయి బోటు ద్వారా మొత్తం పరిశీలన చేయడం జరిగింది. వారి అధికారులు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. ఈ ప్రాంతము పూర్తిగా టూరిజం అభివృద్ధికి అనుకూలమైనటువంటి ప్రాంతం అనేటువంటి విషయాన్ని వారు వ్యక్తపరచడం కూడా జరిగింది. రాబో నాలుగు ఐదు నెలల కాలంలో ఈ ప్రాంతంలో టూరిజం డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే ఒకవైపు బోట్ సంబంధించింది కానివ్వండి, లేకపోతే గనక ఇక్కడ రిసార్ట్స్ కట్టేటువంటి కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు వన్ బై వన్ అనేటువంటి కార్యక్రమాన్ని దాన్ని శ్రీకారం చుట్టబోతున్నారని తెలియజేసడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. చాలా మేము మాకు ఆనందదాయకమైనటువంటి విషయం అని కూడా తెలియజేస్తా ఉన్నాను. కారణం ఏమిటంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా కంభం వాసుల యొక్క కళ ఈ యొక్క ప్రాంతాన్ని టూరిజం కింద అభివృద్ధి చేయాలనేటువంటి కళ మా కంభం వాసులకి, మా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉన్నటువంటిది. అటువంటి కళని ఈరోజు నెరవేరబోతుందనంటే నిజంగా నేను టూరిజం డెవలప్మెంట్ ఆఫీసర్స్ని మనస్ఫూర్తిగా వారికి మా నియోజకవర్గ ప్రజల తరపున, కంభం మన ప్రజల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరు విజిట్ చేయడమే కాదు మేడం, మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మూడు నాలుగు నెలలు కాకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ఈ ప్రాంతంలో టూరిజం డెవలప్మెంట్ యాక్టివిటీ అనేటువంటిది మీరు స్టార్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, ఇది ఏదేమైనా కూడా మనందరి ఆకాంక్ష నెరవేరబోతున్నటువంటి టైం అని తెలియజేసుకుంటూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.
ఈ కంభం చెరువుని చూడడానికి నేను టూరిజం అధికారిగా, జిల్లా టూరిజం అధికారిగాను మా ఏఈ గారు అందరం విజిట్ చేయడానికి వచ్చాము. గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున వెళ్ళి అన్నీ పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఒక పాపికొండల్ని తలపించినట్లుగా ఈ ప్రదేశం ఉండటంతో ఈ పర్యాటక కేంద్రంగా డెఫినెట్గా అభివృద్ధి చేసి ఇక్కడ రావాల్సినవన్నీ త్వరలోనే తీసుకొస్తామని కోరుకుంటూ చెప్తూ సెలవు తీసుకుంటాను.
పది మంది
నువ్వు వెళ్ళకూడదు. ఆ? నువ్వు వెళ్తే కొద్దిగా ఫోటోలు వస్తాయి, వీడియోస్. రమణ కన్నా చెప్పు లేకుండా.
ఉంటుందిలే.
కొంచెం వెనక్కి జరగండి.
మీరు కొంచెం ముందుకు రండి అయితే చెరువు కనిపిస్తుంది.
జరగండి, వెనక్కి జరగండి అన్న.
వినన్నా వినన్నా నమస్తే.
నేనే పలకరించిన నాయన, నువ్వు నాయన చూడకుండా నీ పక్కన పక్కన.
నన్ను ఎప్పుడు పలకరించినావు అన్న? నేను ఆడ ఏందో నేను కొనుక్కుంటుంటే నువ్వు.
రాష్ట్ర వ్యాప్తంగా మీ అభివృద్ధికి మేము వారధిలా ఉంటాం. రాజకీయ, రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రకటనలైన, జ్యువెలరీ, గార్మెంట్, కార్పొరేట్ వ్యాపార సంస్థలు, విద్యా సంస్థల ప్రకటనలైన, డాక్టర్లైనా, కళాకారులైన అన్ని రకాల వాణిజ్య వ్యాపార ప్రకటనలకు, కార్పొరేట్ ప్రకటనలకు, cinema theatre, cable T V, WhatsApp, Facebook, YouTube మరియు ట్విట్టర్లలో ప్రచారం చేసుకున్నట్టుకు అనుకూలంగా ఫోర్ కే క్వాలిటీలో నూతన ఆలోచనలతో మిమ్మల్ని సరికొత్తగా ఆవిష్కరిస్తోంది మీ Aksharam Htv. రండి, మీ అభివృద్ధికి మా భరోసా. Contact nine two four six four six two one double eight, Aksharam H T V at Gmail dot com.